మా మామగారు అయితే ముగ్గులు వేస్తున్నారు చూడండి. మొత్తానికైతే ముగ్గులు అయితే చాలా అందంగా వేస్తున్నారు చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇదే మా గుడి అనమాట, సా సత్యసాయి బాబా మందిరం.
కట్టు మరి మేము తింటాం కదా.
మందిరానికి ఎదురుగా పందిరైతే వేసారనమాట. చూడండి, చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది కదా.
ముగ్గులు వేయడం.
అలాగే మామిడి తోరణాలు కట్టడం ఇవన్నీ కొంచెం ఎర్లీగా స్టార్ట్ చేస్తున్నారు. యాక్చువల్ ఫ్రెండ్స్, మా ఊళ్ళో సత్యసాయి బాబా గుడి ఓపెనింగ్ సందర్భంగా చూడండి, మా ఊళ్ళో అయితే ఎక్కడ పడితే అక్కడ కల్లాపి జల్లి ముగ్గులు అయితే వేస్తున్నారు చూడండి. ప్రతి చోట అనమాట, రోడ్డు వీధి అని తేడా లేకుండా అన్ని చోట్ల కల్లాపి చల్లి ముగ్గులు అయితే వేస్తున్నారనమాట. చూడండి, ఎక్కైతే వీడియో తీస్తుంటే ఎలా చూస్తుందో. ఓవైపు పెద్దమ్మ గారు చూడండి, పెద్దమ్మ గారు వస్తున్నారు. అలాగే ఇటువైపు చూసినట్టయితే మా మామగారు అనమాట చూడండి. అసలు ఆ ఊరు ఏ ఊర్లో కూడా నేను మగవాళ్ళు ముగ్గులు వేసినట్టు చూడలేదు, కానీ మా ఊర్లో మాత్రం మా మామగారు అయితే ముగ్గులు వేస్తున్నారు చూడండి. మొత్తానికైతే ముగ్గులు అయితే చాలా అందంగా వేస్తున్నారు చూడండి.
ఓవైపు ఇటు చూడండి, పెద్దమ్మ కూడా ముగ్గు అయితే వేస్తుంది అనమాట. కల్లాపి ఇప్పుడు దాకా కల్లాపి చల్లింది. కింద వైపు చూసినట్టయితే అక్క కూడా ఇంకా కల్లాపి చల్లుతూనే ఉందన్నమాట. సో పేడ అయితే అలా కలుపుతూనే ఉంది, ఇంకా ఎంతసేపు కల్లాపి చల్లుతుందో తెలియదు. మొత్తానికి కల్లాపి చల్లిన తర్వాత అక్క కూడా ముగ్గు వేస్తుందని అనుకుంటున్నాను. సో ఇటువైపు మామ ఇంకా ముగ్గేస్తూనే ఉన్నాడు. సో ఇప్పుడైతే మనం గుడికి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మందిరం మీకైతే మందిరం చూపించబోతున్నాను. చాలా రోజుల తర్వాత మా ఊర్లో అయితే పండగ వాతావరణం నెలకొందనమాట. చూడండి, ఇవాళ కల్లాపు చల్లడం, ఊరిని చాలా అందంగా తయారు చేయడం నాకైతే చాలా బాగా నచ్చింది. అంటే మామిడి తోరణాలు కూడా ఎక్కడ పడితే అక్కడ కట్టారనమాట. చాలా అంటే చాలా బాగుంది. చూడండి, వైపు లైట్ లైటింగ్స్ అనమాట. అంటే ఇది నైట్ పూట అయితే చాలా అందంగా కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ నుంచి మనకి మందిరం అయితే కనిపిస్తుంది అనమాట. అలా లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్టయితే చూడండి ఫ్రెండ్స్, మందిరానికి ఎదురుగా పందిరైతే వేసారనమాట. చూడండి, చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది కదా. గుడి ప్రారంభం కొంచెం లేట్గా స్టార్ట్ అవుతుంది కాబట్టి కొంచెం ఎర్లీగా స్టార్ట్ చేస్తున్నాను అనమాట. అంటే కళ్ళాపి చల్లడం, ముగ్గులు వేయడం, అలాగే మామిడి తోరణాలు కట్టడం ఇవన్నీ కొంచెం ఎర్లీగా స్టార్ట్ చేస్తున్నారు. యాక్చువల్గా ఇదంతా నైట్ చేయాలి. నైట్ చేస్తేనే పొద్దున కల్లా కొంచెం అంటే పని కొంచెం తగ్గుతుంది కదా. కానీ అలా కాదు, అంటే ఎర్లీగా చేస్తేనే బాగుంటుంది అని చెప్పి చాలామంది అయితే అనుకున్నారు కాబట్టి సో ఎర్లీగా చేస్తున్నారనమాట.
చూడండి ఫ్రెండ్స్, ఇదే మా గుడి అనమాట, సా సత్యసాయి బాబా మందిరం. సో చూడండి ఎలా ఉందో మీరైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే మా గుడి అయితే చాలా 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 బాగా నచ్చింది అనమాట. చాలా చక్కగా నిర్మించారనమాట. చుట్టుపక్కల వెదురు కర్రలతో ఫెన్సింగ్లా కట్టారనమాట. చాలా అంటే చాలా బాగుంది. సో మందిరం లోపల కూడా క్లీనింగ్ చేస్తున్నట్టున్నారు, అలాగే బయట కూడా క్లీనింగ్ చేస్తున్నారు. సో చాలా అంటే చాలా అందంగా అంటే డెకరేషన్ అనేది చేయబోతున్నారు అనమాట. సో అది యాక్చువల్గా డెకరేషన్ చేసిన తర్వాత చూపిద్దాం అనుకున్నాను, కానీ అప్పుడైతే మరి కొంచెం బిజీ అయిపోతాం కదా, వీడియో తీయడానికి కూడా ఛాన్స్ ఉండదన్నమాట. సో ఇక్కడ నుంచి మీరైతే వీడియోని పూర్తిగా చూసేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది.
నేను నైట్ ఉంటే పెట్టేస్తాను. ఓరే ఉందారా, ఇది పెట్టాను కాకుండా పెట్టేస్తాను. ఒకటే పెడితే కదా ఉన్న పెట్టే ఇది.
అబ్బా నేను వంటలు వద్దు.
ఎవరు పట్టిస్తారు? అక్కడ కుళాయికి వెళ్తే కదా అదే మా ఏమన్నా వెళ్ళు. చీర నానే నీవు.
రెండున్నర తీద్దాం. ఏమంటారు మామ? నేనేమంటాను, నువ్వు ఎలా మూడో కదా.
ఒక్కడు వల్ల ఇంకొకటి తెంగేస్తారు.
అరే బూతులు మాట్లాడకండి రా, వీడియో తీస్తున్నాను.
కొండన్న పెద్ద పులి దాన్ని కట్టేద్దామంటే ఇది కట్టు మరి మేము తింటాం కదా.
ఏది కొండనిస్తానికి వీలు అవుతుంది రా.
కాండ వల్ల కనుక చూస్తాను దాని పెద్ద పులి.
రే
ఏమో రెచ్చబెడతా ఉన్నాడు మనకు,
అల్లా పైపు కష్టపడుతున్నాడు.
ఒకవైపు మరీ ఎంత ఎక్కువ కనిపించేస్తుంది.